Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ వారాహి మాట నువ్వు ఒక్కసారి జాగ్రత్తగా విను. నీ జీవితంలో ఎలాంటి సంతోషమూ లేదు, ప్రశాంతత, ఆనందం ఏమీ లేదు అనే కదా నీ బాధ. నీ మనసుకు నీకు చేరే కాలం, నీ మనశ్శాంతి నీకు వచ్చే రోజు వచ్చేసింది. ఇక నుంచి నీ జీవితంలో అన్ని విషయాలు మెరుపులా జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపడేలా నీకైన విషయాలు జరగటం నీ కళ్ళారా నువ్వే చూస్తావమ్మా. ఇంతవరకు నీ వల్ల ఎవరు కూడా కష్టపడకూడదు, దిగులు పడకూడదు అని ఎంతో ఆలోచించి చాలా విషయాలు చేశావు. కానీ నువ్వు బాధపడేలా మాత్రం ఇతరులు చేస్తూ ఉన్నారు. ఎవరైతే నా వల్ల కష్టపడకూడదు అనుకుంటారో వారికి కష్టాలు అంటారు కదా, అలాగే నీకు మాత్రం అడుగడుగునా కష్టాలు, సమస్యలు. అన్ని కష్టాలు చూసినందుకు అన్నీ చకచకా జరిగిపోవాలని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఎదురు చూడకుండా ఎవరు ఉండరులే. అలా ఎదురు చూడటం కూడా న్యాయమే. కానీ ఎవరైతే నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అన్నిటినీ సర్దుకుపోతూ సమాధానంగా నెమ్మదిగా ఉంటారో వారికంటే గొప్పవారు లేరు. అవును, ఇప్పుడున్న వారంతా ఎంత నిజాయితీగా ఉన్నా కూడా కొన్నిసార్లు కొన్ని వీరితో సాహస సాహసం చేద్దామా వద్దా, నమ్మదామా వద్దా, మాట్లాడదామా వద్దా, వీరి వల్ల మాకు పనులు అవుతాయా లేదా అని ఆలోచించి ఆలోచించి ఏ పనైనా చేస్తూ ఉంటారు. అంతెందుకు, నవ్వాలన్నా కూడా ఆలోచిస్తారు. కానీ నువ్వు మాత్రం అలా ఉండవు. తెలిసిన వారో కాదు, తెలియని వారో కాదు, దూరం వాళ్ళో కాదు అనే భేదం లేకుండా అన్నీ తప్పకుండా నాది అని భుజాన వేసుకొని చేస్తావు. అదంతా కూడా నీ బలంగా మార్చుకుంటావు. నీ మంచి గుణం ఇతరులు తప్పక తెలుసుకుంటారు. నీ మీద నమ్మకం పెంచుకుంటారు. నువ్వు ఉన్నంత వరకు నీతో అందరూ ఉంటారు. నీ బలం ఎవ్వరికీ తెలియదు తల్లి. నీకు ద్రోహం చేసిన వారు, మోహన్ మో మోసగించేవారు లేకుండా చూస్తాను. ఈ వారాహి అమ్మ నీకు ఎలాంటి శిక్షణ రక్షణగా ఉంటాను. నీ కళ్ళారా స్వచ్ఛంగా నువ్వే చూస్తావు. నీ జీవితంలో అంతా మంచిగా జరిగేలా చేస్తాను. నువ్వు ఇతరుల కోసం ఏ పని చేసినా మంచిగా ఉండాలనే కదా అనుకుంటావు. అలాగే నీ జీవితం మంచిగా ఉండాలని ఈ తల్లి అనుకుంటాను. కాబట్టి నీ మీద ఎలాంటి తప్పు ఉండకుండా ఉండాలి అని నువ్వు ఆశపడతావు. కాబట్టి ఎలాంటి తప్పులు కూడా అసలు చేయవు. చెయ్యాలన్నా ఏదైనా జరగాలన్నా నా చేతుల్లోనే ఉందిలే. కాబట్టి నీకు ఎలాంటి దిగులు కూడా అవసరం లేదు. నీ శత్రువులను నీ ఎదురుగానే ఉంచేలా చేస్తాను. నీకు ద్రోహం చేయాలనుకునే వారిని దూరంగా ఉంచుతాను. శత్రువులను ఎదురుగా ఉంచుకొని ఏ పనైనా చేసుకోవచ్చు. వారి ద్వారా ఎలాంటి నష్టము ఉండదు. కానీ ద్రోహం చేసేవారు వెన్నంట ఉండి వెనుక వెన్నుపోటు పొడుస్తారు. అలాంటి వారు నిన్ను తొక్కాలని చూస్తారు. అలాంటి ద్రోహులను నమ్మవద్దు. అటువంటి వారు నీకు అసలు అవసరం కూడా లేదు. కొన్నిసార్లు తప్పో ఒప్పో, తెలియకో తెలుసో అలాంటి వారితో స్నేహం చేస్తూ ఉన్నా వారిని నువ్వు దూరంగా, వారికి కొంచెం దూరంగా ఉండు. నిన్ను నానా మాటలు అనేవారి గురించి నువ్వు తెలుసుకొని పశ్చాత్తాపడతావు కదా. కానీ వారి గురించి ముందే నీకు ఏదో ఒక రకంగా సూక్ష్మంగా తెలియచేస్తాను. అలాంటప్పుడు నువ్వు జాగ్రత్త పడాలి. నిన్ను కిందకు లాగాలి అనుకునేవారు కిందకే పోతారులే. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ కూడా సూక్ష చేయాలి అని చెడు తలపెట్టని నువ్వు ఎందుకు చెడిపోతావు చెప్పు? ఈ వారాహి తల్లి నిన్ను చెడనిస్తానా? అలా ఏమీ జరగదు. శత్రువులను నీ దరిదాపుల్లో కూడా రానివ్వకుండా నేను నీకు రక్షణలా ఉంటాను. ఎవరు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళకి సలాం కొట్టద్దు. నీ తప్పు లేకుండా ఎవరి కాళ్ళ దగ్గరికి తలంచొద్దు. అది నీకు అలాంటి వారు కూడా నీకు అవసరం లేదులే. నీ కోరికలన్నీ తానుగా నెరవేరుస్తాను. నా ఆశీర్వాదం నీకుంది. నువ్వు గెలవాలి అనే మనసుతో ఉన్నావు కదా, తప్పక గెలుస్తావు. నువ్వు ఆశగా బతకాలి అనుకునే కోరిక తప్పకుండా నేను తీరుస్తాను. నువ్వు ఆశపడింది జరగాలి అని కోరుకుంటున్నాను. నీకు విజయం కలిపే కలిపే విజయం కలిగించేలా నీకు అన్ని విషయాల్ని నీకు అనుకూలంగా చేస్తాను. నువ్వు అందరికీ మంచి కోరుకుంటావు కదా, ఆ మంచే నీ జీవితంలో జరుగుతుంది. ఒక్కసారి నన్ను తాకిన నువ్వు నీకు అదృష్టం నిన్ను వరిస్తుంది బిడ్డ. ఈ అమ్మ తన బిడ్డల్ని ఎప్పుడు కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటుంది అని గుర్తుంచుకో. నీకు శత్రుభయం లేకుండా, ఎలాంటి భయాలు దోష్టలు నిన్ను ఎలాంటి చెడు కూడా తాకనివ్వకుండా నేను నీకు రక్షణ కవచంలా కాపాడుకుంటాను బిడ్డ. నీకు అమ్మ తోడుందని గుర్తుంచుకో. దిగులు పడవద్దు. ధైర్యంగా ప్రశాంతంగా నిద్రపో. రేపటి రోజున అంతా నీదిగా ఉంటుంది. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది.